ఆత్మ అట్లయితే చనిపోయినటువంటి మరో క్షణము మన కులస్తులు, మన మతస్థులు, మన బంధువర్గము అందరూ వచ్చి మన శరీరాన్ని మట్టులు పెట్టి మట్టు పోసిపోతారు. కానీ మనలోని కనబడని ఆత్మ బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఆ బయటకు వచ్చినటువంటి ఆత్మకు రెండు మార్గాలు ఉన్నవి. ఒకటి స్వర్గము, మరొకటి నరకము, లేకపోతే పాతాళము. ఎవరైతే జన్మ కర్మ పాపమును కలిగి చనిపోయారో వారు మరణించినటువంటి మరో క్షణము వారి ఆత్మ మండుచున్నటువంటి అగ్నిగుండంలోకి వెళ్ళిపోతుంది. ప్రియమైన వారలారా, నీ యొక్క జన్మ కర్మ పాపములు మీ ఆత్మలు నరకంలోకి తీసుకొని పోతవి. అట్లయితే నరకమనగా మండుచున్నటువంటి అగ్నిగుండము, అది చాలా భయంకరమైనటువంటి వేదన అక్కడ ఉంటది. కులమని, మతమని, జాతి అని, భాష అని ఏ భేదము లేదు. ఎవరి ఆత్మలో, ఎవరి మనసులో, ఎవరి దేహములోనైతే పాపాన్ని కలిగి ఉన్నారో ఆ పాపమే మీ ఆత్మలను పాతాళంలోనికి, నరకములోనికి ఈడ్చుకొని పోతున్నది. సో కాబట్టి మండుచున్నటువంటి ఆ పాతాళం పోకుండా, అగ్నిగుండం పోకుండా, నరకం పోకుండా నీ ఆత్మ తప్పించబడాలి అంటే, రక్షించబడాలి అంటే, చనిపోయిన తర్వాత నీ ఆత్మ పరలోక రాజ్యములో, స్వర్గములో ఉండాలి అంటే పాప క్షమాపణ అవసరము. కాబట్టి ప్రియమైన నా సహోదరి, నా సహోదరుడా, దయచేసి మాట నీ ఆత్మ గురించి మేము మాట్లాడుతున్నాం. అట్లయితే యేసు ప్రభుల వారు మీ పాపాలు క్షమిస్తారు, మీకు శాంతినిస్తారు, సమాధానం ఇస్తారు. అంత మాత్రమే కాకుండా నెమ్మదినిస్తారు, నీ బ్రతుకును మారుస్తారు, నీ జీవితాన్ని మారుస్తారు, నీ కుటుంబాన్ని మారుస్తారు. శాంతిని, సమాధానం, నెమ్మదిని, ఆరోగ్యాన్ని ప్రభు అనుగ్రహించేవారన్నారు. అంత మాత్రమే కాకుండా మీలో ఉన్నటువంటి ఆ జన్మ కర్మ పాపములను తీసివేసి నీ శరీరమును, ప్రాణమును, నీ మనస్సును, మనస్సాక్షి పరిశుద్ధపరుస్తారు. మీరు చనిపోయిన మరో క్షణము నరకం వెళ్ళిపోకుండా, పాతాళం వెళ్ళిపోకుండా మీ ఆత్మకు పరలోక రాజ్యాన్ని ఇచ్చేవాడు ఒకే ఒక్కడు. ఆయన పేరు ప్రభువైనటువంటి యేసు క్రీస్తు. యేసు అనగా అర్థము రక్షకుడు అర్థము. అయితే యేసు అనగా ఆయన పాపము నుంచి విడిపించువాడు, శాపము నుంచి విడిపించువాడు, నీ ఆత్మను బ్రతికించువాడు, నీకు శాంతిని, సమాధానమును, పరలోక రాజ్యమును ఇచ్చువాడు ఆయనే ఉన్నాడు. అంత మాత్రం కాకుండా పరలోకాన్ని ఇచ్చేటువంటి ఆ యేసును నీ జీవితంలోనికి అంగీకరించుము. నీకు శాంతి దొరుకును, సమాధానం దొరుకును, నెమ్మది దొరుకును, పాప క్షమాపణ దొరుకును. నువ్వు చనిపోయిన తర్వాత నీ ఆత్మ నరకం వెళ్ళిపోకుండా నీ పరలోక రాజ్యం కావాలి అంటే యేసు క్రీస్తు ద్వారా మాత్రమే ఇది సాధ్యము. ఎందుకనగా యేసు క్రీస్తు ప్రభుల వారి లోపల జన్మ కర్మ పాపములు లేవు. పాపము లేని ఆ పరిశుద్ధ దేవుడే నీ పాపాలు క్షమించగలడు, నిన్ను నీతిమంతులుగా తీర్చగలడు, నీకు నీ కుటుంబానికి రక్షణయు పరలోక రాజ్యమును ఇవ్వగలడు. కాబట్టి యేసు క్రీస్తు ఒక దేశం వాడు కాదు, ఒక ప్రాంతం వాడు కాదు, ఒక కులం వాడు కాదు, ఒక దేశం వాడు కాదు. యేసు క్రీస్తు అందరికీ ప్రభు అయి ఉన్నాడు. సకల లోకములను, సకల సృష్టిని నిర్మించినటువంటి నిర్మాణకుడై ఉన్నాడు.